Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్ర సార్ని. మళ్ళీ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకు అంటే యాక్చువల్గా నిన్న మనకి ఒక వెబ్ నోట్ అనేది రావడం జరిగింది. దేనికి మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఈ యొక్క గ్రూప్ టూ ఎగ్జామినేషన్కి సంబంధించి ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏంటంటే పోస్ట్పోన్ అవుతుంది అనేటటువంటి విషయం అనమాట. అంటే దాని అర్థం ఏంటి, ఎగ్జామినేషన్ అనేది ఒక జూలై ట్వంటీ ఎయిత్న జరగదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి అంశాలు ఏంటంటే, అయితే ఎగ్జామినేషన్ అనేది పోస్ట్పోన్ అవుతుందని తెలిసింది. ఓకే, తర్వాత మన గౌరవనీయులైనటువంటి ఈ యొక్క ఏపీపీఎస్సీ చైర్మన్ గారు, I mean ఇప్పుడు మళ్ళీ మాజీ చైర్మన్ గారు అయినటువంటి మన గౌతమ్ సవాంగ్ ఎవరైతే ఉన్నారో అతను రాజీనామా అనేది జరిగింది. దాని తర్వాత మెంబర్స్ కూడా కొంతవరకు కూడా ప్రక్షాళన అనేది జరుగుతుంది. మెంబర్స్ ప్రక్షాళన అనేది జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అనుభవం కూడా మీకు చెప్తాను. దాని తర్వాత మళ్ళీ ఈ మెంబర్స్ ప్రక్షాళన తర్వాత కొత్తగా వచ్చే మెంబర్స్ యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఓకే, అదేవిధంగా వచ్చినట్లయితే అక్కడ ఏవి ఎటువంటి మార్పులు సంభవించవచ్చు అటువంటివి చూద్దాం. తర్వాత ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది, మ్యాక్సిమం డేట్ ఎప్పుడు ఉంటుంది, మినిమం ఎప్పుడు ఉంటుంది అనేది చెప్తాను. ఓకే, అంటే నేను ఇది చూడండి, చాలామంది ప్రముఖ వ్యక్తులతో ఓకే కలిసి మాట్లాడినటువంటి విషయాలు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫిఫ్త్ అంశం ఏంటంటే, ఇక్కడ మీకు ఇందులో ప్రధానంగా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నాం మనం. టెస్ట్ సిరీస్ గురించి ఉంటుంది. అదేవిధంగా ఆరవ అంశం వచ్చేసరికి ఈ యొక్క క్విక్ రివిజన్లో భాగంగా చెప్తున్నాం. ఏంటి, science and technology, Indian and A P economy, అదేవిధంగా మనకు ఈ యొక్క ఇండియన్ పాలిటీ అనేది కూడా మన యొక్క యాప్లో అవైలబిలిటీ ఏ విధంగా ఉన్నాయి, వాటిని మీరు ఏ విధంగా పర్చేస్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఓకే, అయితే ఏంటంటే మనకి ఇప్పుడు గ్రూప్ టూ సంబంధించి మనకు ఏపీపీఎస్ కదా మనకు సంబంధించి గౌతమ్ సవాంగ్ గారు రాజీనామా చేయడం అనేది జరిగింది. వీటి తర్వాత చైర్మన్గా ఎవరు ఎన్నికవుతారు అనేది కూడా ఇంకా అఫీషియల్గా కన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. ఓకే, అఫ్కోర్స్ కొంతమంది మాకు తెలిసిన పేర్లు అనేవి ఉన్నాయి, కానీ అవి బయట చెప్పకూడదు అని చెప్పి కూడా చెప్పడం జరిగిందండి. ఇది మనకు తెలుసు, ఎందుకంటే ఆ యొక్క కాంటాక్ట్స్, ఆ యొక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి కాంటాక్ట్స్ అనేవి కొంతమందికి మాత్రమే తెలుస్తుంటాయి. కాబట్టి ఇది కొద్ది కాన్ఫిడెన్షియల్ కాబట్టి మన వరకు మాత్రమే ఉంచుతుంది. ఓకే, అది బయటికి కూడా చెప్పట్లేదు. ఓకేనండి. ఈ తర్వాత మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మెంబర్స్ అనేటువంటి వారు ఈ వారు అందరినీ కూడా ఓకే టెర్మినేట్ చేసే విధంగా ఉన్నారండి. ఓకే, ఇప్పుడు ఈ గౌతమ్ సవాంగ్ గారు వచ్చేటటువంటి కాల పరిమితి, ఇతని యొక్క కాల పరిమితి అనేది ఇంకా ఉంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి వరకు కూడా ఉంది. కానీ ఇతను స్వచ్ఛందంగానే పదవికి రాజీనామా చేయడం అనేది జరిగింది. ఓకే, అయితే మరికొంతమంది ఇందులో మెంబర్స్గా ఉన్నారు. ఆ మెంబర్స్ కూడా రాజీనామా చేస్తారనేటువంటి ఊహాగానాలు వ్యక్తపరుచున్నటువంటి ఈ సందర్భంలో కొత్తగా వచ్చేటటువంటి, కొత్తగా నామినేట్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అభ్యర్థి సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ సభ్యులు తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి నాకు తెలిసి నిరుద్యోగులు అందరికీ కూడా యాక్సెప్టెన్సీగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఉండేటటువంటి సభ్యులు అనేవారు నేను చేయలేదు అని మాత్రం చెప్పను. అలా అయితే వన్ is to hundred అనేది ఎవరు? ఓకే, అలా అయితే వన్ is to hundred అనేది ఇవ్వకపో ఇవ్వకపోకుండా ఉండేవారు గ్రూప్ టూకి సంబంధించి. కాబట్టి మనం మెంబర్స్ యొక్క పనితీరు అనేది కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒకసారి గవర్నమెంట్ అనేది చేంజ్ అయ్యేటప్పుడు ఎవరి పరిపాలన అనేది వారికి మెండుగా ఉండాలి అనేటువంటి భావనతో గవర్నమెంట్ చేంజ్ అయ్యేటప్పుడు కొన్ని లక్ష్యాలను పెట్టుకుంటాయి అన్నమాట. వాటిని ఛేదించడం కోసం ఇంకా ఓకే ఎటువంటి మెంబర్స్ని అయితే తీసుకోవాలో వారిని తీసుకోవడం అనేది ఇప్పుడైతే మాత్రం జరుగుతుంది. ఆ యొక్క మెంబర్స్ ప్రక్షాళన తరువాత ఏవైతే ఈ యొక్క ఎగ్జామినేషన్ ఉందో ఈ గ్రూప్ టూ ఎగ్జామినేషన్ అనేది వారు కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం అయితే మాత్రం ఉంది. ఓకే, ప్రక్షాళన అనేది మనకి ఇంకొక వన్ టు టూ వీక్స్లో జరుగుతుంది. ఓకే, మెంబర్ బాడీ అంతా కూడా ఇప్పుడు క్లియర్గా ఎవరైతే చైర్మన్ ఉంటారో చైర్మన్ ప్లస్ మెంబర్స్ అనేవారు మనకి క్లియర్గా అక్కడ ఈ ప్రక్షాళన చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా ఈ ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్నటువంటివన్నీ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నింటిపైన కూడా వారు మరికొద్దిగా ఇంట్రెస్ట్ చూపి వర్క్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నార్మల్ సినారియో అది.
ఓకే, నార్మల్ సినారియో అదే. యాక్చువల్గా ఒకసారి చేంజ్ అయ్యారు అని అంటే అక్కడ ఏదైనా సరే అక్కడ వచ్చేసరికి వర్క్స్ అనేవి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటితోనే కదా వారు చేంజ్ అవుతారు. మార్పు కోరుకోవడం అనేది అదే జరిగింది కదా. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు పెట్టాలి అనేది కూడా వారే నిర్ణయించడం అనేది కూడా నిర్ణయించడం కూడా జరుగుతుంటుందండి. మనం అడిగినదంతా రెండు నెలలు పోస్ట్పోన్ చేయమని చెప్పేసి నిరుద్యోగ ఐక్య వేదికలందరూ కూడా కలిపి మెంబర్స్ ఎవరైతే ఉంటారో గౌరవనీయులు షేక్ సిద్దిక్ గారు కానీ, హేమంత్ గారు కానీ, ఇంకా రిమైనింగ్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఓకే, వారు ఇచ్చిన విధంగా రెండు నెలల వరకు కూడా పోస్ట్పోన్ చేయండి అనేసి ఒక లెటర్ అనేది ఇవ్వడం జరిగింది కదా. కాబట్టి ఆ రెండు నెలలకు మాత్రమే మనం ఫిక్స్ అవ్వాలి. ఆ రెండు నెలలు అంటే మనకు వచ్చేసరికి July twenty eighth, August twenty eighth, September twenty eighth. అదే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ఓకే అక్టోబర్ సెవెంత్ లోపు మనం చూసుకోవాలి. ఓకే, అంటే September last week or October first వీక్లో ఎగ్జామ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఇది ఎవరు ఆపరు అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా నవంబర్ అంటున్నారు చాలామంది, అది రాంగ్ అండి. మనం అడిగింది రెండు నెలలు అయితే వాళ్ళు పెంచేది మూడు నెలలు ఎలా పెంచుతారండి? అది కరెక్ట్ కాదు కదా. ఈవెన్ ఎమ్మెల్సీ సార్లు కూడా మనకి ముగ్గురు ఎమ్మెల్సీ సార్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది రిప్రజెంటేషన్స్. వాటిని కూడా యాక్సెప్ట్ చేస్తూ నిన్న ఏపీపీఎస్సి వారు ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకొని పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి ఈ యొక్క సర్క్యులర్ని తీసుకురావడం అనేది జరిగింది కదా. అయితే అది ఒక పాయింట్. అయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏం చెప్పాము, ఇందులో మనకి ఎగ్జామ్ డేట్ కూడా మనకి ఎప్పుడు ఉంటుంది అనేది కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకి ఈ ప్రక్రియలో భాగంగా మనకి ఎగ్జామ్ వచ్చేసరికి సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్ కానీ చెప్పాము. దీంతో పాటుగా కొన్ని ఎగ్జామ్స్ అనేవి ఆగిపోయినాయండి చాలా వరకు. ఏమిటంటే polytechnic lecturers, next degree lecturers, junior lecturers, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అది మాదండి. ఓకే, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. వాటి మీద కూడా వీరు ఒక ఈ మెంబర్స్ బాడీ అంతా కూడా కూర్చొని ఒక రకమైనటువంటి వాటికి కూడా వారికి కూడా ఏదే విధమైనటువంటి డేట్స్ ఫిక్స్ చేయాలి, ఏ ఏ డేట్స్లో అయితే ఎగ్జామ్స్ ఉండవో మిగతా ఎగ్జామ్స్ అయితే ఉండవో ఆయా డేట్స్లో ఈ D L, J L, polytechnic lecturers, court కేసులో ఉన్నటువంటి నీ యొక్క ఏంటిది మన అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ వాటికి సంబంధించి కూడా లొసుగులు తొలగి తొలగిపోయి కొన్ని డేట్స్ కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది. మన గ్రూప్ టూ విషయానికి వచ్చినట్లయితే ఆ యొక్క డేట్ అనేది చూసుకున్నట్లయితే ఏది అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉండకూడదు ఆ సమయంలో, అదేవిధంగా స్టేట్ సంబంధించి ఎగ్జామ్స్ ఉండకూడదు, అదేవిధంగా మరియు గత ఏ యూనివర్సిటీకి సంబంధించినవైనా సరే సెమిస్టర్ ఎగ్జామ్స్ అయినా సరే ఉండకూడదు, పీజీకి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఉండకూడదు అనేటటువంటి ఒక స్కెడ్యూల్ అనేది ఉంటుంది. ఆ స్కెడ్యూల్ని అనుసంధానంగా చేసుకొని వాటి ప్లేస్లో ఎగ్జామ్స్ రాకుండా ఉండి ఎప్పుడైతే వారికి అనుగుణంగా డేట్ అనేది ఉంటుందో దానికి ఇవ్వడం అనేది ఆ రోజున మనకి ఎగ్జామ్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇది final clear cut information. And ఇంకొకటి ఏంటంటే మనం మన యాప్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, Bharadwaj Study Circle యాప్లో చాలా తక్కువ కాస్ట్కి ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే క్విక్ రివిజన్ కోర్స్ ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు రేపు వచ్చేసరికి ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీకి సంబంధించి క్విక్ రివిజన్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క కరెంట్ పాలిటీకి సంబంధించి quick revision plus current polity plus పాలిటీలో వచ్చినటువంటి మెంటర్షిప్స్, మనకి పాలిటీలో ఏ విధంగా చదవాలి అనేటువంటి యొక్క మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అది కూడా మీకు వన్ ఫార్టీ నైన్కి ఉంటుంది. పాలిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటుంది పాలిటీ. అదేవిధంగా ఈ యొక్క ఎకానమీ అనేది కూడా వన్ ఫార్టీ నైన్ ఉంటుంది. అండ్ నా సబ్జెక్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇవ్వగలుగుతాను. ఎందుకంటే అది నా తరపున నా యొక్క సబ్స్క్రైబర్స్కి ఎవరైతే ఉంటారో వారికి ప్రధానంగా ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. మిగతా కోర్సుల పైన మీకు ఎటువంటి డిస్కౌంట్స్ కూడా కావాలన్నా సరే స్టేట్ ఫ్యాకల్టీస్ కూడా ఉన్నారు మన దగ్గర, వారి యొక్క క్లాసెస్ అనేవి మనం ఓకే అడిగి తీసుకోవడం అనేది జరిగి మన యొక్క యాప్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మీ అందరితో కూడా ఫ్రెండ్లీగా నేను మాట్లాడతాను.
నా యొక్క contact number nine one six triple zero double five zero seven. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీరు కావాల్సినటువంటి మీకు కావాల్సినటువంటి అఫోర్డబుల్ ప్రైస్కి నేనైతే మాత్రం కోర్సెస్ని మీకు యాప్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఓకే, అయితే ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశాలు అనేవి ఇంకా రావు. ఓకే, అంటే నా తరపున నాకు హార్ట్ఫుల్లీ సేయింగ్ అండి, నేను ఎంతవరకు అయితే స్టూడెంట్కి ఇవ్వగలనో అంతవరకు the level best వరకు కూడా నేను ఇవ్వగలను. కాబట్టి అది మీరందరూ కూడా మనసులో పెట్టుకొని, ఓకే, మన యొక్క ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి. ఓకే, దీని ద్వారా మన యొక్క యాప్లో ఉండేటువంటి కోర్సెస్ గురించి తెలుస్తుంది. చాలా లీస్ట్ ప్రైస్తో పెడుతున్నాం కమ్మా, చాలా వరకు కూడా చాలా తక్కువ కాస్ట్లో పెడుతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఆథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు మొన్న ఏం చెప్పాను, నిన్న అదే జరిగింది. ఓకేనండి, నేను ఈ రోజు ఏం చెప్తున్నానో అది ఇక నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ఏది కూడా అదే జరుగుతుంది. ఓకే, ఇది మనకు వచ్చినటువంటి సమాచారాన్ని మీకు అందివ్వడం అనేది జరిగిందండి. Thank you, thank you very much అండి. మీరు మాత్రం చాలా వరకు చూస్తున్నారు, ఓకేనండి, కానీ ఈ యొక్క వీటిని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you, thank you very much. Please do subscribe.